Telangana brand ambassador గా tennis star Sania Mirza ని Telangana ముఖ్యమంత్రి కేసీఆర్ గతంలో నియమించిన విషయం విదితమే. ఈ నేపథ్యంలో ఆమెకు భారీ నజరానా కూడా చెల్లించారు. కానీ ఆమె ఆ నజరానాకి సంబంధించి సర్వీస్ ట్యాక్స్ చెల్లించలేదు. అది ఇప్పుడు వివాదాస్పదం అయ్యింది. సర్వీస్ ట్యాక్స్ చెల్లించినందుకు గాను Sania Mirza కు సమన్లు పంపారు అధికారులు. అసలు ఏనాడైనా Telangana సంస్కృతి సాంప్రదాయాల్ని ప్రతిబింబించేలా Sania Mirza వ్యవహరించిందా? Telangana ఉద్యమంలో ఎప్పుడన్నా ఆమె కనిపించిందా అన్న ప్రశ్నలకు ఇప్పటిదాకా Telangana అధికార పక్షం సమాధానం ఇవ్వలేదు. Sania Mirza దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా పాపులారిటీ ఉన్న Tennis star. ఆ ఒక్కటే ఆమె Telangana బ్రాండ్ అంబాసిడర్ అవకాశం దక్కించుకునేందుకు కారణం కాదు. అంతకు మించి ఆమె మతం ప్రాతిపదికన కూడా ఆమెకు అవకాశం కల్పించారన్న విమర్శలు లేకపోలేదు. ఇక Telangana రాష్ట్ర ఏర్పాటు తర్వాత Telangana బ్రాండ్ అంబాసిడర్ అయ్యాక కూడా చాలా అరుదుగా మాత్రమే ఆమె Telangana ప్రభుత్వ అధికార కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. మైనారిటీ ఓటు బ్యాంకు కోసమో లేదంటే మజ్లిస్ మెప్పు కోసమో Sania Mirza ని Telangana బ్రాండ్ అంబాసిడర్ గా ఎంపిక చేస్తే ఇప్పుడు ఆమె వివాదాల్లో చిక్కుకుపోవడం Telangana లోని అధికార పార్టీకి సంకటంగా మారింది. ఈ వ్యవహారంపై స్పందించలేని పరిస్థితి TRS నేతలది.